హాయ్ ఫ్రెండ్స్, ఆకాశంలో పక్షుల గుంపు ఎగరడం మీరు చూసే ఉంటారు కదా. ఒక్కోసారి అవి లైన్లో, మరికొన్నిసార్లు అవి వి ఆకారంలో ఎగురుతూ ఉంటాయి. అవి అలా ఎగురుతూ ఎటు వెళ్తున్నాయని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అవి ఒక ప్రదేశం నుంచి మరో ప్రదేశానికి వలస వెళతాయి. అవి అలా వలస వెళ్ళడానికి కారణం ఏంటి? అవి వలస వెళ్ళడానికి ఎలా సిద్ధమవుతాయి? వలస వెళ్తున్నప్పుడు అవి ఎదుర్కొనే సమస్యలేంటి? అవి దారి తప్పకుండా ఎలా ప్రయాణం చేస్తాయి? వలస వెళ్ళిన ప్రాంతంలో అవి ఎలా జీవిస్తాయి? వలస వల్ల పక్షులకు కలిగే ప్రయోజనాలేంటి? వలస దూరం ఎంతవరకు ఉంటుంది? ఏ ఏ పక్షులు ఎక్కువగా వలస వెళతాయి? అవి వలస ప్రదేశాన్ని ఎలా ఎంచుకుంటాయి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పక్షులు వలస వెళ్ళడానికి కారణం ఏంటంటే, చలికాలం వస్తే కొన్ని పక్షులు ఆ చలిని తట్టుకోలేకపోతాయి. అంతేకాక ఆ ప్రదేశమంతా చల్లబడిపోవడం వలన అక్కడ ఆహారం దొరకదు. గుడ్లు పెట్టడానికి సురక్షితమైన ప్రదేశం కూడా ఉండదు. అప్పుడు అవి ఎండ ఎక్కువగా ఉన్న ఆహారం సమృద్ధిగా ఉండే ప్రాంతాలకు వలస వెళ్ళిపోతాయి. అలాగే కొన్నిసార్లు కొన్ని పక్షులు వేడిగా ఉన్న ప్రదేశాల నుండి చల్లగా ఉండే ప్రదేశాలకు కూడా వలస వెళతాయి. అవి వలసకు ఎలా సిద్ధమవుతాయంటే, వాతావరణంలో వచ్చే మార్పులను అవి ముందుగానే గ్రహిస్తాయి. అప్పుడు అవి ఆ ప్రాంతంలో దొరికే ఆహారాన్ని ఎక్కువగా తినడం మొదలుపెట్టి వాటి శరీరంలో కొవ్వు నిల్వ చేసుకుంటాయి. ఎందుకంటే అవి కొన్ని వేల కిలోమీటర్ల దూరం ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఆ సమయంలో ఈ కొవ్వుని ఎనర్జీగా మార్చుకుంటాయి. అయితే ఈ వలస పక్షుల ప్రయాణం అంత ఈజీ కాదు. మార్గం మధ్యలో తుఫాన్లు, వర్షాలు, గాలులు, ఎడారులు, సముద్రాలు వాటి ప్రయాణానికి అడ్డంగా వస్తాయి. చాలాసార్లు అవి విశ్రాంతి లేకుండా పగలు రాత్రులు ఎగరాల్సి వస్తుంది. అయినా అవి వెనక్కి తగ్గవు. అవి దారి తప్పకుండా తమ గమ్యస్థానానికి ఎలా చేరుకుంటాయంటే, పక్షులు సూర్యుని స్థానం, నక్షత్రాలు, భూమి యొక్క మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఆధారంగా వాటి దారిని గుర్తిస్తాయి. అంటే మనకు గూగుల్ మ్యాప్స్ ఉన్నట్టు వాటికి నేచర్ మ్యాప్ ఉంటుంది. ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా ఈ విషయం. కొత్త ప్రదేశానికి చేరాక అవి ఆహారం, నీరు మరియు గుడ్లు పెట్టడానికి సురక్షిత ప్రదేశాలు వెతుక్కుంటాయి. కొంతకాలం అక్కడే ఉంటాయి. తర్వాత అవి మళ్ళీ తమ స్వదేశానికి తిరుగు ప్రయాణం మొదలు పెడతాయి. వలస వల్ల పక్షులకు కలిగే ప్రయోజనాలు ఏంటంటే, వాతావరణ మార్పుల నుంచి రక్షణ లభిస్తుంది. వాటికి కావలసిన ఆహారం దొరుకుతుంది. వాటి సంతానాన్ని పెంచుకోవడం కోసం సురక్షిత వాతావరణాన్ని పొందుతాయి. వలస దూరం ఎంతవరకు ఉంటుందంటే, కొన్ని పక్షులు వందల కిలోమీటర్లు, మరికొన్ని పక్షులు కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణిస్తాయి. ఉదాహరణకు ఆర్కిటెక్ టర్న్ అనే పక్షి ప్రతి సంవత్సరం అంటార్కిటికా నుండి ఆర్కిటిక్ వరకు వలస వెళుతుంది. అంటే దాదాపు నలభై వేల కిలోమీటర్లు. ఏ ఏ పక్షులు ఎక్కువగా వలస వెళతాయంటే బాతులు, కొంగలు, హంసలు, flemingos.
అయితే మన గ్రామాల్లో కనిపించే చిలుకలు, కాకులు, మైనాలు అంతగా వలస వెళ్ళవు. ఇక పక్షులు తమ వలస ప్రదేశాన్ని ఎలా ఎంచుకుంటాయంటే సాధారణంగా అవి వాటి పూర్వీకుల మార్గాన్నే అనుసరిస్తాయి. అలా కాని పక్షంలో అవి తమకు ఆహారం, నీరు, సురక్షితంగా గుడ్లు పెట్టే ప్రదేశం, సరైన ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతాన్ని ఎంచుకుంటాయి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.